శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాణంలో రామ్ చరణ్ హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా తెరకెక్కించిన చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీలో ఎస్జే సూర్య, శ్రీకాంత్, సముద్రకని, అంజలి వంటి వారు భారీ తారాగణం ఉంది. ఈ మూవీ పొలిటికల్ సిస్టమ్కి ఓ నిజాయితీపరుడైన కలెక్టర్కు మధ్య జరిగే వారని శంకర్ ముందు నుంచి చెబుతూనే ఉన్నాడు. ట్రైలర్ వచ్చిన తర్వాత గేమ్ చేంజర్ మీద మంచి అంచనాలు పెరిగాయి. మరి ఆ అంచనాలకు తగ్గట్లుగానే ట్విట్టర్లో టాక్ ఉందో లేదో చూద్దాం. ఏపీలో ఒంటిగంట షోలు పడడంతో గేమ్ చేంజర్ టాక్ అర్ధరాత్రి దాటిన తర్వాత హంగామా మొదలైంది. 2-3 గంటలకే టాక్ బయటకు వచ్చేసింది. అప్పటికే ఫస్ట్ హాఫ్ రిపోర్ట్ నెట్టింట్లో హల్చల్ చేయడం స్టార్ట్ అయింది. ఎంట్రీ అదిరిపోయిందని, ఇంటర్వెల్ సినిమాకే హైలైట్ అవుతుందని అంటున్నారు. ఇక ప్రథమార్థంలో వచ్చే డోప్ సాంగ్ పిక్చరైజేషన్ అసలు ఆ పాటను అలా ఆలోచించడమే గ్రేట్ అని అంటున్నారు. ఫస్ట్ హాఫ్లో ఐఏఎస్గా రామ్ చరణ్ యాక్టింగు, కియారాతో జోడీ, డోప్ సాంగ్, ఇంటర్వెల్ బ్లాక్ ఇవన్నీ సినిమాకు హైలైట్ అవుతాయని అంటున్నారు. ఇక రామ్ చరణ్ యాక్టింగ్కు వంక పెట్టలేమని చెప్తున్నారు. అయితే కొంతమంది మాత్రం ఎమోషనల్గా కనెక్ట్ కాలేకపోతుందని చెప్తున్నారు. ఫస్ట్ హాఫ్ పాస్ అవుతుంది, ఇంటర్వెల్ బ్లాక్, సాంగ్స్ అదిరిపోయాయి. సెకండ్ హాఫ్ ఓ రేంజ్లో ఉంటే తప్ప గట్టెక్కదు అన్న టైప్లో చెప్తున్నారు. ఇంటర్వెల్కి వచ్చే ట్విస్ట్తో అందరికీ మైండ్ బ్లాక్ అవుతుంది. అదే ఈ ఫస్ట్ హాఫ్ మొత్తానికి హైలైట్ అవుతుందని అంతా అంటున్నారు. మొత్తానికి game changer first half average కింద లెక్కే అని చెప్పుకోవచ్చు. శంకర్ మార్క్ పాటల పిక్చరైజేషన్ అయితే మైండ్ బ్లాక్ చేస్తుందని అంతా అంటున్నారు. రొటీన్ కమర్షియల్ ఫ్లాట్ అని, ఐఏఎస్ ఆఫీసర్గా కొన్ని బ్లాక్స్ అదిరిపోయాయి అని చెప్తున్నారు. లవ్ స్టోరీ, కామెడీ ట్రాక్ ఇవన్నీ వర్కౌట్ కాలేదని అంటున్నారు. రామ్ చరణ్ యాక్టింగ్, తమన్ బీజిఎం ఫస్ట్ హాఫ్ను నిలబెడుతుందని అని అంతా చెప్తున్నారు. ఇక సెకండ్ హాఫ్ ఏదో ఒక మ్యాజిక్ జరగాల్సిందే అని అంటున్నారు. అయితే ఇప్పటికే అప్పన్న పాత్రను స్క్రీన్ మీద చూస్తున్న ఫ్యాన్స్ ఎమోషనల్ అవుతున్నారు. అప్పన్న పాత్రలో పవన్ కళ్యాణ్ గుర్తుకు వస్తున్నారని ఫ్యాన్స్ అంటున్నారు. మెగా ఫ్యాన్స్కి అయితే ఈ మూవీ ఎక్కేసినట్లుగానే కనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత సినిమా యావరేజ్ అని అనుకున్నా, కానీ సెకండ్ హాఫ్ సినిమాకు గ్రాఫ్ను మార్చేసింది. ఫ్లాష్ బ్యాక్ అదిరిపోయింది, చాలా రేసీగా ఉంది. క్లైమాక్స్ అదిరిపోయింది. శంకర్ నుంచి అదిరిపోయే కమర్షియల్ మూవీ వచ్చింది. రామ్ చరణ్ నటనతో అదరగొట్టేశాడు. గేమ్ చేంజర్ను రిపీట్స్లో చూడవచ్చు. సెకండ్ హాఫ్ టోటల్ డిఫరెంట్గా ఉంది, అదిరిపోయింది. యావరేజ్ అనుకున్న మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచేలా ఉంది. ఫ్లాష్ బ్యాక్, కొండదేవర నా దొర పాటల ప్లేస్మెంట్ అదిరిపోయింది. క్లైమాక్స్ బాగుంది. చివరి గంట ఒక్కటంటే ఒక్క వేస్ట్ సీన్ కూడా పెట్టలేదు. సెకండ్ హాఫ్ ఈ మూవీకి ప్రాణం. మళ్ళీ ఒకసారి చూడాలనిపించేలా ఉన్నారు.
అంటుందని.
కానీ యాంటీ ఫ్యాన్స్ మాత్రం అప్పుడే వాళ్ళ డ్యూటీ స్టార్ట్ చేసేశారు. మరి పూర్తి రివ్యూ రావాలంటే ఇంకొన్ని గంటలు ఆగాల్సిందే. బాక్సాఫీస్ లెక్కలు తేలాలంటే ఇంకో రోజు వేచి చూడాల్సిందే.